హాయ్ హలో నమస్తే అండి, welcome back to Krishna's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి మంచి బ్రేక్ఫాస్ట్ అండి. మార్నింగ్ పూట హడావుడి లేకుండా ఎటువంటి పప్పులు నానబెట్టకుండా సింపుల్ అండ్ టేస్టీగా ఇడ్లీలు తయారు చేసుకుందామండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఇలా ఇడ్లీ హోటల్ స్టైలు రవ్వతో ఇడ్లీ తయారు చేసుకున్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి, ఇంకా చాలా చాలా బాగుంటాయండి. మార్నింగ్ పూట ఎటువంటి ఇబ్బంది లేకుండా హడావుడి లేకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. స్పాంజీగా మెత్తగా దూదిలాగా వస్తాయండి. ఇప్పుడు ఆ ఇడ్లీలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దానికోసం స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలండి. మీరు ఈ ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నెయ్యి వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసుకొని ఈ కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోండి. అందులోనే సన్నగా కట్ చేసుకున్న ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం అల్లము సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక చిన్న ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇవి కూడా ఇవన్నీ కూడా కొంచెం ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు సన్నగా కట్ చేసుకొని వేసుకొని అందులోనే ఒక క్యారెట్ ఇలా తురుము పట్టుకొని వేసుకోండి. చాలా బాగుంటుందండి ఈ ఇడ్లీలలో ఇలా వేసుకోవడం వల్ల. ఇవి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని మరో ఒక రెండు నిమిషాలు క్యారెట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకోవాలండి. బొంబాయి రవ్వ లేదా సూజీ రవ్వ అంటారు కదా, అది ఒక కప్పు తీసుకొని ఇందులో వేసుకొని మంట మీ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఒక ఐదు నిమిషాల పాటు రవ్వ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. రవ్వ ఎంత బాగా ఫ్రై అయితే మనకు అంత బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకొని అందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇది ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటామో అదే కప్పుతోటి పెరుగు తీసుకోవాలండి. మనం రవ్వ ఎంత తీసుకుంటాం పెరుగు అంతే తీసుకోవాలి, అప్పుడే మనకు పర్ఫెక్ట్ సరిపోయింది. రవ్వ ఒక కప్పు రవ్వ ఒక కప్పు పెరుగు ఒక కప్పు వేసుకొని ఇప్పుడు దీన్ని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. పెరుగంతా ఆ రవ్వలో కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, మొత్తం ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకొని దీన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలండి. అప్పుడు మనకు బాగా నానుతుంది. ఒక అరగంట పాటు పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి రెడ్ చట్నీ తయారు చేసుకుందాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. ఇవి కొంచెం ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోండి. కొంచెం చిటప ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక ఏడు లేదా ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు ఒలుచుకొని వేసుకోండి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఎనిమిది నుంచి పది వరకు ఎండుమిర్చి వేసుకోండి. మీ స్పైసీనెస్కు తగ్గట్టు ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి.
ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను మీడియం సైజు ఐదు టమోటాలు తీసుకున్నానండి. మీకు కొంచెం కారం ఎక్కువ ఉంటే ఇంకొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, లేదంటే కొంచెం తక్కువైనా తీసుకోవచ్చు అండి. ఇలా వేసుకొని మంట సిమ్లో పెట్టుకొని ఈ టమోటాలు మంచిగా ఫ్రై అయిపోయేలాగా ఫ్రై చేసుకోవాలి. అందులో ఉన్న వాటర్ అన్నీ అయిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టేసుకొని టమోటాలన్నీ బాగా మగ్గబెట్టుకోండి. చూడండి, ఇలా ఇలా మగ్గితే సరిపోయిద్దండి. మరీ ఎక్కువసేపు మగ్గక్కర్లేదు, కొంచెం వాటరీగానే ఉండాలి, కొంచెం పచ్చడి జారుగా ఉండాలి కాబట్టి ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు దీన్ని చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. మిక్సీ గిన్నెలో అవన్నీ వేసుకొని అందులోనే టమోటాలు కూడా వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీకు గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చండి. వేసుకున్న తర్వాత ఇందులో పోపు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పోపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని పోపు పెట్టుకొని పక్కన పెట్టేసుకొని మనకు రెడ్ చట్నీ అనేది తయారైపోయిందని తయారైపోయింది. ఇప్పుడు మనకు అరగంట తర్వాత చూపిస్తున్నానండి. చూడండి, చక్కగా మనకు ఈ రవ్వ అనేది మంచిగా పెరుగులో నానిపోయిద్దండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మనకు ఇడ్లీ పిండి అయితే ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలి. వాటర్ ఇన్ని అని ఏం లేదండి, మనకు ఎంత పడతాయో అంత చూసుకొని వేసుకోండి. చూసుకుంటూ కలుపుకోండి. ఒక్కసారిగా వేసామంటే మనకు పిండి అనేది జారైపోయిద్ది, అందుకనేసి కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటే సరిపోద్ది. చూడండి, ఇలా ఉంటే సరిపోయిద్దండి. మీరు డైలీ ఇడ్లీకి అయితే ఎలా వేసుకుంటారో అలాగా అలా కలుపుకొని ఇప్పుడు ఇడ్లీ పాత్రలు తీసుకొని ఆయిల్ అప్లై చేసుకొని అందులో వేసేసుకోవాలి. మనం నార్మల్ ఇడ్లీ ఎలా అయితే వేసుకుంటామో అలాగ వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా తీసుకొని అందులో వేసేసుకోండి. మీకు ఎన్ని ఇడ్లీ అయితే సరిపడా అవుతాయో అన్ని వేసుకొని మనకు పిండి మిగిలినా కూడా మళ్ళీ రోజైనా వేసుకోవచ్చండి. పో మనకు పుల్లగా అవ్వదు, మళ్ళీ రోజుకైనా పిండి చాలా బాగుంటుంది. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత ముందుగానే స్టవ్ మీద ఇడ్లీ పాత్రలో వాటర్ పెట్టుకోవాలండి. వాటర్ కొంచెం మరుగు మరుగుతున్నప్పుడు ఇడ్లీలు పెట్టుకోవాలండి. ముందే పెట్టుకోకుండా ఇడ్లీ ఇలా మరుగుతున్నప్పుడు పెడితే మనకి ఇడ్లీ అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఇలా పెట్టుకొని ఒక టూ మినిట్స్ లేదా ఫైవ్ మినిట్స్ పెద్ద మంట మీద ఉంచుకొని మంట సిమ్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇవి రవ్వ కాబట్టి కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. ఒక ట్వంటీ ట్వంటీ మినిట్స్ వరకు చిన్న మంట మీద ఉడికించుకొని ఆ తర్వాత స్టవ్ బంద్ చేసేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలండి. పక్కన పెట్టుకొని పది నిమిషాల తర్వాత తీసుకుంటే మనకు సాఫ్ట్ మెత్తటి రవ్వ ఇడ్లీలు రెడీ అయిపోతాయండి. చాలా చాలా బాగుంటాయి. మనం దీంట్లో పచ్చిమిర్చి, క్యారెట్ అన్నీ వేసాం కాబట్టి చట్నీ లేకపోయినా కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. దాంట్లో కాంబినేషన్గా ఈ రెడ్ చట్నీ ఈ ఇడ్లీలు తిన్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మనకు ఎప్పుడైనా పప్పు నానబెట్టే టైం లేదు, ఇంకా పిల్లలు ఇడ్లీలు కావాలి అన్నప్పుడు ఇలా వేసి పెడితే హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా ఇష్టంగా తింటారు. అంతేనండి, ఇన్స్టెంట్ ఇడ్లీలు రెడీ అయిపోయినాయి. చాలా మెత్తగా సాఫ్ట్గా అయితే వచ్చినాయండి. ఇంట్లో అయితే చాలా చాలా ఇష్టంగా తిన్నారండి, చాలా బాగున్నాయి.
అంతేనండి, ఇడ్లీ అయితే రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో తుంచి చూపిస్తాను మీకు. చూడండి, నేను తుంచుతుంటేనే మీకు తెలిసిపోతుంది ఎంత సాఫ్ట్గా ఉన్నాయి అనేది. చాలా చాలా బాగా వచ్చినాయండి. ఒకసారి ట్రై చేయండి. అప్పటికప్పుడు ఇడ్లీలు కావాలి అన్నప్పుడు ఇలా ఉప్మా రవ్వతో ఇడ్లీ చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటాయి. అంతేనండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.